Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలో మెగా పేరెంట్స్ డే ఆత్మీయ సమావేశం సందర్భంగా ఎంపీటీసీ కల్వకూరి రమణ వివిధ పాఠశాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థినులు చక్కటి క్రమశిక్షణతో తమ భవిష్యత్తును నిర్మించుకోవాలని, ఇంటి దగ్గర తల్లిదండ్రులకు సహకరిస్తూ వారిని గౌరవిస్తూ అలాగే ఉపాధ్యాయులను గౌరవిస్తూ భవిష్యత్తులో ముందుకు ఎదగాలని ఆయన అన్నారు. పాఠశాల నుండి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు సెల్ ఫోన్లకు బానిస కాకుండా టీచర్ ఇచ్చిన హోంవర్క్ను స్టడీ చేయాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, టీచర్లు, పిల్లలు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
సార్ గారికి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం ఏపీటీడబ్ల్యూఆర్ స్కూల్.
ముందుగా ఇక్కడ వేదికను అలంకరించినటువంటి ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి తల్లిదండ్రులకు అందరికీ కూడా ముందుగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మా ప్రాంతంలో, మా నవసముద్రం పంచాయతీలో కస్తూర్బా స్కూల్ను నిర్మించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. వివిధ గ్రామాల నుంచి, వేరే వేరే పంచాయతీల నుంచి వచ్చి మా పంచాయతీలో విద్యను అభ్యసిస్తున్నందుకు మేము నిజంగానే గర్వపడుతున్నాము. అదేవిధంగా ఇక్కడ చదువుతో పాటు నాకు తెలిసి ఇది మీరే తయారు చేసినారు అనుకుంటా మేడం. ఇక్కడ మేము ఎక్కడైనా అకేషన్స్కి వెళ్తే, టూర్లకు వెళ్ళినప్పుడు ఇలాంటివి అమ్ముతూ ఉంటారు, అక్కడ చూస్తూ ఉంటాం. స్కూళ్ళలో ఇలాంటి నైపుణ్యాలు నేర్పించడం కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే వాళ్ళ చేతి వృత్తుల ద్వారా ఇలాంటి వస్తువులు తయారు చేసి మనం మార్కెటింగ్ అయినా చేసుకోవచ్చు. అదే అదొక కళ. అదేవిధంగా ఈ పేరెంట్స్ టీచర్స్ మీటింగు ఎందుకు ఏర్పాటు చేస్తారంటే, మన చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత స్కూల్లో ఏం చేస్తున్నారు అనేది టీచర్స్కి తెలుస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు ఇంటి దగ్గర అనేది పేరెంట్స్కి తెలుస్తుంది. So teacher and parent communicate అయినప్పుడు, ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళ విషయాలు మనకు ఇద్దరికి కూడా తెలిసి పిల్లలు ఏమైనా తప్పులు చేస్తూ ఉంటే వాటిని సరిదిద్దడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పిల్లలకి ఏమైనా అర్థం కానటువంటి విషయాలు, బోధనలో ఏదైనా అర్థం కానటువంటి ఏమైనా ఉంటే పేరెంట్స్తో చెప్పుకుంటారు, టీచర్స్తో చెప్పుకోలేనిటి. అప్పుడు ఈ పేరెంట్స్ వచ్చి టీచర్స్తో చెప్పడం వల్ల కూడా అలాంటి సమస్యలు ఏదైనా ఉంటే సాల్వ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి మంచి అవకాశం ఇప్పటి వరకు కూడా నేను ఇలాంటి మెగా పేరెంట్ మీటింగ్ అనేది నేను చూడలే. ప్రైవేట్ స్కూళ్ళలో ఒక్కొక్కసారి కండక్ట్ చేస్తూ ఉంటారు పేరెంట్స్ మీటింగ్ అనేది. మన పిల్లల యొక్క అక్కడ ఉన్నటువంటి యాక్టివిటీస్ ఏమైతే ఉంటాయో మన దృష్టికి తీసుకొస్తూ ఉంటారు. మన పిల్లలు అల్లరి చేసినా లేదా హోంవర్క్ చేయకపోయినా ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఎక్కువగా డైరీలలో సంతకాలు చేయాలి, కానీ వాళ్ళే చేసుకుపోతారు చిన్న చిన్న పిల్లలు. మావాడు యూకేజీలో లాస్ట్ ఇయర్ యూకేజీలో వాళ్ళ ఫ్రెండ్తో పెట్టించుకొని ఇచ్చినాడు దగ్గర దగ్గర 10 సైన్లు డైరీలో. అంటే చిన్న పిల్లలకి ఐడియా వస్తూ ఉంటుంది. అంటే వాళ్ళు హోంవర్క్ చేయకపోవడం, ఆ డైరీలో హోంవర్క్ రాయమని ఇస్తారు. అది మనం చూసినప్పుడు ఏమవుతుందంటే వాడు వర్క్ చేసినాడా లేదా అనేది మనకు అర్థమవుతుంది. సో అలా మనం చెక్ చేస్తామనేసి పిల్లలు అలా చేస్తూ ఉంటారు. ఇలాంటి పేరెంట్స్ మీటింగ్ వల్ల, ఇలాంటి మీటింగ్స్ మనం జరుపుకోవడం వల్ల అలాంటి అన్నీ కూడా మనం బయటకు తీసుకొని టీచర్స్ చెప్తే.